యాదగిరి పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య మీడియా సమావేశం నిర్వహించారు. యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah social media సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఇతర పార్టీలు చేస్తున్న తప్పుడు ప్రచారాలను అడ్డుకుని తిప్పికొట్టాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేయబోయే పథకాలను సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలని పిలుపునిచ్చారు. బీర్ల ఐలయ్య, చామల కిరణ్ కుమార్ రెడ్డి పాంప్లెంట్, గోడ స్టిక్కర్లు సోషల్ మీడియా వారియర్స్ మధ్య ఆవిష్కరించారు. అనంతరం సోషల్ మీడియా సభ్యులు పట్టణంలో పలు కాలనీల్లో ప్రచారం నిర్వహించి పాంప్లెంట్ పంపిణీ చేసి గోడ స్టిక్కర్లు అతికించారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.